నమస్తే, welcome to our channel. So గత ఒక నెల రోజుల క్రిందట ఇక్కడ ఒక చిన్న గొడవ జరిగింది. చిన్న గొడవ కాస్త చాలా పెద్దది కూడా అయింది. ఏంటి అంటే జగద్గిరి గుట్ట, ఇక్కడ ఒక గుడి కాదు అనేక గుళ్ళు ఉన్నాయి, అనేక దేవాలయాలు, అమ్మవారు అయ్యవారు కూడా అన్నీ కూడా ఇక్కడ ఒకానొక సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు సమయంలో ఎవరు రాని సమయంలోనే ఇక్కడ అంజన్న గురుస్వామి చాలా దేవతలను, అమ్మవార్లను, అయ్యవార్లను ఇక్కడ ఆయన ప్రతిష్టాపించారు. ఆ సమయం నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన దైవ మార్గంలో నడుస్తూ ఇక్కడే అయ్యప్ప స్వామి గుడి, అక్కడ సాయిబాబా టెంపుల్, ఇక్కడ శివాలయము, ఇట్లా అనేక అనేక గుళ్ళు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రతిష్టాపించి ఆ రోజు నుంచి ఆయన ప్రయాణం దైవ మార్గంలోనే నడుస్తూ అన్నీ కూడా వదిలేసి ఒక సన్యాసిగా ఆయన ప్రతి సంవత్సరంగానే అయ్యప్ప మాలలో ఉంటూ నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ఆయన ఆ మాలల్నే కల్పిస్తారు. అన్నీ వదులుకొని కేవలం ఈ జగద్గిరి గుట్ట పైన ఆ జగన్నాథుని నమ్ముకొనే ఉంటున్నాడు. ఇటువంటి క్రమంలో ఇక్కడ ఒక గత నాలుగైదు నెలల క్రిందట శివరుద్ర స్వామి అని ఒక శివభక్తుడు, నేను శివభక్తుణ్ణి, నేను కేదార్నాథ్ నుంచి వచ్చాను అని చెప్పేసి పరిచయం అయ్యి అని స్వామి దగ్గరికి వస్తే ఇట్లనే సరే స్వామి కదా అని చెప్పి ఆయన రోజు వస్తూ పోతూ ఉండడం జరిగింది. ఇదే క్రమంలో ఏం జరిగిందంటే ఇక్కడ కేదార్నాథ్ గుడికి నేను కూడా సహకరిస్తాను, మరి నా వంతు సహకారం కూడా ఉంటుంది, మనం కలిసి ఇక్కడ కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మిద్దామని చెప్పేసి అక్కడ ఎక్కడైతే అక్కడ శివలింగాన్ని ప్రతిష్టాపించిన స్థలం ఉందో అక్కడ ఒక ఫోటో పెట్టేసుకొని అటు గురువారి ఫోటో ఉంది, అంజన గురుస్వామి గారిది, ఆయనది ఉంది. కానీ కింద మాత్రం ఆయన ఫోన్ నెంబరు, ఆయన గూగుల్ పే నెంబరు, ఆయన అకౌంట్ నెంబరు ఉంటుంది. మరి ఇది ఎక్కడ విచిత్రం నాకు అర్థం అంటే మొదటి నుంచి అట్లే ఉండే. సరే వీరికి ఉన్నటువంటి అది కమ్యూనికేషనా లేకుంటే వారికి ఉన్నటువంటి బాండింగ్ అని నేను కూడా పెద్దగా మొదట్లో అడగలేదు. సో సరే గుడి కోసం ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి పని చేస్తున్నప్పుడు అందరు సపోర్ట్ చేస్తారు. సో గుడి కోసమే కదా సార్ ఎవరిదైతే పెట్టుకొని స్వామి కూడా అంగీకరించినట్టున్నారు బహుశా. సో నేను కూడా పెద్దగా ఏం అడగలేదు. సో మా మేము కూడా అంటే మొదట్లో ఆయన త్రూవే ఇక్కడికి రమ్మంటే వచ్చినాము, ఆయన త్రూవే మాకు అంజనా స్వామి గురుస్వామి పరిచయం అయ్యిండు, అంతా ఓకే. సో అలా రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాము. ప్రతి వీడియో కింద కూడా నా ఒక కాంటాక్ట్ డీటెయిల్స్, నా PhonePe number, Google Pay number mention చేయాలి. భక్తులు ఎవరైనా కూడా దీనికి డబ్బులు వేస్తారని చెప్తే మేము కూడా యాక్సెప్ట్ చేసి అట్లా ఒక రెండు వందల యాభై వీడియోలకు పైగా ఆయన వీడియోలకు PhonePe number, Google Pay number, contact account details అన్నీ కూడా మెన్షన్ చేసి భక్తులందరూ ఇది యొక్క నెంబర్కి చేయండి, ఇక్కడ కేదార్నాథ్ ఆలయం కడుతున్నామని చెప్పి మేము చెప్పడము, వీడియోలో వీడియో ముందు వీడియో వెనక కూడా. సో ప్రతిసారి ప్రతి వీడియోకి ఇట్లనే జరిగింది. సరే మంచి జరుగుతుందని చెప్పేసి ఇదంతా జరిగింది.
ఈ యొక్క గుడిలో మేము కూడా మెంబర్ అయ్యాము. మేము కూడా మా ఒక ఛానల్ త్రూ ఒక ముప్పై నుంచి నలభై వేలు దాకా వచ్చినాయి. అవన్నీ హుండీలనే వేసినాము. మా ముందే స్వామి తీసి లెక్కబెట్టి మేము దాన్ని గుడి కోసమే ఉపయోగించినాము. అంతా జరిగింది. మరి అనుకోకుండా ఇక్కడ ఒకానొక సమయంలో మరి స్వామి మరి ఏంటి మీకు డబ్బులు వస్తున్నాయి కదా, మరి గుడికి ఎంతో కొంత తీయండి, ఓ ముప్పై శాతం అని ఇవ్వండి, లేదంటే యాభై మీకు వచ్చిన వంద రూపాయలు యాభై రూపాయలు గుడికి ఇవ్వండి, యాభై రూపాయలు మీరు తీసుకోండి, మరి పదివేలు అన్ని డబ్బులు వస్తున్నాయి కదా అంటే ఇస్తా ఇస్తా అని చెప్పి చివరి వరకు కూడా ఒక రూపాయి గుడి కోసం ఏమి ఇవ్వలే. మరి ఎందుకు ఇవ్వలేదని మరి ఒకసారి ప్రశ్నించండి, మరి అడగండి అని మేము కూడా చెప్పినాం స్వామికి. మరి స్వామి అడిగితే కూడా ఆయన ఏం చెప్పట్లేడు అని చెప్పేసి మాతో అన్నాడు. సో ఇక్కడ వరకు ఆ సంభాషణ జరిగింది. దాని తర్వాత మేము తక్కువ అంటే ఇక మళ్ళీ మా పనులు మీడియా కాబట్టి మాకు వేరే ఇంటర్వ్యూలు ఉంటే మేము మాది మేము చూసుకుంటుంటే మధ్య మధ్యలో స్వామి దగ్గరికి రావడం జరిగింది. సో దాని తర్వాత శివరుద్ర స్వామి మరి సడన్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఇదంతా జరిగింది కదా. సో అసలు మున్ అసలు ఈయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి?
చాలామంది ఆడపిల్లలు పది గంటల దాకా చెప్తున్నాడు, జాతకాలు చెప్తున్నాడు రాత్రిపూట మొత్తం. నేనట్లా చెప్పొద్దు, ఇక్కడ ఆడపిల్లలు వస్తారు, మంచి వాళ్ళు చెడ్డోళ్ళు వస్తారు, బాగుండదు అని చెప్పింది అతనికి. ఒకసారి అనుకోకుండా తాండూరుకు పోయినాడు, గుప్త నిధులు తీస్తా అని. అక్కడ పోతే అక్కడ కూడా ఫెయిల్ అయ్యి వచ్చినాడు. ఇంకో అతను శివ ఇంకో శివ భక్తుడు ఉన్నాడు. ఇద్దరు కలిసి ఆయన బెదిరించేయాలి కూడా, ఈ పని చేయొద్దు, మనం గుడి అన్నప్పుడు గుడి పనే చేయాలి, ఇంకోటి జాతకాలు ఆడపిల్లల గురించి చెప్పొద్దు, అందరి దగ్గర ఐదు వేలు పదివేలు ఇట్లా కూడా తీసుకున్నాడు. యజ్ఞాలు చేపిస్తా, చేపిస్తా, ఇది చేపిస్తా, వాస్తు చూస్తా, ఇది చూస్తా అట్లా అంటే నేను చెప్పినాను వద్దు ఇక్కడ ఇక్కడ ఉండొద్దు అని వెళ్ళిపోమని చెప్పిన. వెళ్ళిపోమని చెప్తే అప్పటి నుంచి నా మీద కోపం పెట్టుకొని ఇట్లా ఉంది.
సో మీరు మరి ఆయన అంతకుముందు హోమాలు చేసిండు, ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా వచ్చిన వాళ్ళు ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, రెండు లక్షలు కూడా ఇచ్చిన మీ మన ముందే చెప్పిండు ఆయన.
అదే
మరి ఇన్ని పైసలు ఇచ్చినప్పుడు గుడికి ఒక్క రూపాయి ఇవ్వలేదా?
ఒక్క న్యాయపసి ఏడిచి ఒక్క న్యాయపసి ఇల్లే.
ఇవ్వలేదు. సీఎంది కాక నువ్వు ఇట్లాంటివి చేయొద్దు అంటే ఉల్టా మరే ఆ రోజు నేను లేను అంటే గుడి నాదే అని చెప్పేసి ఆల్రెడీ దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసి మనం ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అంతా రిజిస్ట్రేషన్ చేసుకొని వచ్చినాం కదా.
అదే అదే
మళ్ళీ ఆయన పేపర్లు పట్టుకొని వచ్చి జేసీబీని పెట్టుకొని అంతా కూలగొట్టడం ఏంది అంతా
అదే ఆయన దొంగ రిజిస్ట్రేషన్ అది మన చేసుకున్నాడు.
బయోమెట్రిక్ లేకుండానే.
మన ఏది లేకుంటేనే ఇంకోటి మన కమిటీ వాళ్ళు ఎవరు లేరు, అంతా కొత్త కొత్త వాళ్ళే దాంట్లో ఉన్న
వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోలేదట కదా.
చెప్పినారు పోలేని, కానీ ఎట్లా చేసింది నాకు తెలియదు. కానీ వాళ్ళు ఉన్నంత బయట వాళ్ళు, అవుట్ సైడ్ వాళ్ళు, మన గుడ్డోళ్ళు ఒక్కళ్ళు లేరు అలా. ఆ గుడ్డోళ్ళు ఒక్కళ్ళు లేరు, తెచ్చిపెట్టుకుని దాన్ని అడ్డం పెట్టుకొని ఏమేమో చేస్తున్నాడు. జేసీ పెడితే ఎలా కొట్టేసినాను, అక్కడ పోలీస్ స్టేషన్ పోయి పెద్ద ఈ రచ్చ రచ్చ చేసినాడు.
అవును, పోలీసుల అయితే ఇదంతా పక్కన పెడితే ఉల్టాగా నా మీద కూడా కంప్లైంట్ చేసిండు ఆయన. అంటే మేము ఆ రోజు మీరు అన్నారు కదా, ఆ నెంబర్ తీసి మీ మన మన గుడి నెంబర్ అకౌంట్ నెంబర్ వచ్చేసరికి ఈ నెంబర్ యాడ్ చేయండి చేసినాం.
అవు
ఒక రెండు వీడియోలకి అది పది వంద మంది కూడా చూసిరలేదు. దానికి ఇరవై లక్షలు మా అకౌంట్లో పడ్డాయని చెప్పి పోలీస్ స్టేషన్లో చెప్తున్నాడు.
అవు చెప్పినాడు.
ఇది కాకుండా ఈ శివరుద్ర సాధు అనే ఒక వ్యక్తి మా అంటే రెండు వీడియోలకి ఒక వంద మంది చూసారేమో, దానికి మీ మాట ఆయనను మోసం చేసి వేరే ఛానల్లో ఈయన ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. మరి ఈయన ఎంతమంది దగ్గర ఐదు నిమిషాల హోమం చేసి ఇరవై వేలు పదివేలు తీసుకున్నాడు. మాట్లాడితే ఇండ్లల్లో నేను దయ్యాన్ని వదిలిస్తా, మా ఆఫీస్కి వచ్చి మీ బెడ్రూమ్లో అండ్ మీ ఆఫీస్ రూమ్లో అటు సైడ్ రూమ్లో దయ్యం ఉంది, నైట్ కాగానే ఆ ఆఫీస్ నుంచి ఈ రూమ్లోకి పోతుంది అని చెప్పి మీ దగ్గర మీరు ఇక్కడ హోమం చేయించుకోండి, దాన్ని నేను చెంబులో బంద్ చేసుకొని పోతా అని చెప్పిండు. అటు ఏడు జన్మలు చూస్తారట, ఇటు ఏడు జన్మలు. ఈయన జన్మనే ఈయనకు చక్కగా తెలియదు, ఆయన అటు ఏడు జన్మలు ఇటు ఏడు జన్మలు జన్మిస్తాడు. మరి ఈయన జన్మ ఏంటి స్వామి? అటు ఏడు జన్మలు చూస్తే మరి ఎప్పుడో గుడి కట్టి చేయాలి కదా, ఆయనకు అన్ని జన్మలు తెలుస్తాయి.
అదే
ఈయన జన్మనే చక్కగా లేదు, మరి అటు ఏడు జన్మలు ఎప్పుడు చూస్తాడు? ఇది కాక మరి ఉల్టా మళ్ళీ మీ గురించి ఆ గుడి నాది, నేను చేసుకుంటున్నా, దానికోసం నేను డబ్బులన్నీ వసూలు చేసి గుడి కట్టిద్దామని నేను పెద్దగా ప్రయత్నించిన.
అదే
ఈయన ఆల్రెడీ కేదార్నాథ్కి పోయి అక్కడ పెద్ద పెద్ద అక్కడ రాళ్ళన్నీ ఇటుక బిడ్డలు ఆ రాళ్ళన్నీ మాట్లాడొచ్చిండట, గుడి అంతా స్కెచ్ చేసుకుని వచ్చిండు ఆయన. ఏ రోజు పోయిన కేదార్నాథ్?
ఎప్పుడు మనకు తెలియదు తెలియదు ఎప్పుడు పోయినా తెలియదు.
కేదార్నాథ్ నుంచి ఈయన రాళ్ళు తెప్పిస్తున్నట.
చెప్పినాడు అంటే నేను కోపడ్డాను.
ఆయన ఇంటర్వ్యూలు చెప్తున్నాడు, nn media ఛానల్ మమ్మల్ని మోసం చేసింది, ఆ అంజన గురుస్వామి మోసం చేసిండు, ఆ గుడి కట్టడం అది నేను చెప్ కడుతుంటే నన్ను ఆపేసాను. అసలు గుడి స్థలం ఎవరిది? ఈయన ఎన్ని సంవత్సరాల నుంచి జగద్గిరి గుట్టపైకి వచ్చిండు, ఎన్నేండ్లయింది ఈయన? మరి కేదార్నాథ్లో కాశీలో ఎన్ని ఎన్నేండ్లో ఉన్నాడని చెప్తున్నాడు కదా, ముప్పై సంవత్సరాలు ఉన్నాడు.
పన్నె ముప్పై సంవత్సరాలు ఉన్నానని చెప్పిన.
మరి ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అండి? ముప్పై సంవత్సరాలు అక్కడ ఉంటాయి.
<laughs>
మరి ఈ స్థలం ఎవరిది? ముప్పై సంవత్సరాల కానీ ఈయన తెచ్చింది, ఈయననే కట్టిండా ఈ గుడి?
అదే ఏ
కింద కేదార్నాథ్ గోడలు ఈయన లేపిండా, ఆడ శివాలయం ఈయనే పెట్టిండా?
లేదు నేను కాదు, ఏం లేదు ఆయనది.
మరి అంత అండ్ దొంగ దొంగ పేపర్లన్నీ చేసుకొచ్చి నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో బయోమెట్రిక్ లేకుండా ఎనిమిది మందిని ఆధార్ కార్డులు పెట్టి దొంగ కాగితాలు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీసు వాళ్ళు ఉల్టా తీసుకొని నువ్వు దొంగ అని తెలిసిపోయింది. ఉల్టా వాళ్ళే కదా అన్నది. నువ్వు నిజంగా మరి ఈయనే అన్ని సంవత్సరాలు ఈయనదే గుడి స్థలం అయితే మరి ధైర్యం గురించి కట్టొచ్చు కదా, మరి ఎందుకు రావట్లే?
అదే వస్తారు ఇక్కడ, అసలు మొత్తానికి వస్తలేడు ఇక్కడ. ఆయన జాగా అయితే వచ్చేదానికి అడగదానికి ఆయన ఉంటే కదా.
అంటే ఇట్లా ఇప్పుడు మన దగ్గర అయితే ఇన్ని చేసిండు, మరి బయట ఇంకెన్ని తప్పులు చేసిండు?
ఎందుకు చాలా చేసి అదే
ఇట్లా బయట ఎంతమందిని మోసం చేసిండు మరి ఇట్లా ఆయన? ఇప్పుడు మేము మోసం చేసిన చెప్తున్నాం, మేము ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నామో ఈ గుడి గురించి, కేదార్నాథ్ గురించి ఒకసారి మరి వాళ్ళందరూ ఈ వీడియో కింద పెట్టండి. ఆ గుడి కోసము శివరుద్ర సాధుకు ఎవరెవరు ఎన్ని డబ్బులు ఇచ్చారో కింద కామెంట్ రూపంలో పెట్టండి. మేము ఈ నెంబర్ ఈ దీని దీంట్లో మా నెంబర్ కూడా ఉంటుంది, ఆ నెంబర్ కూడా పెట్టండి. ఎవరెవరు ఎన్ని డబ్బులు ఇచ్చారు అడ్రస్ కూడా ఉంటుంది. మీరు డైరెక్ట్ ఈ జగద్గిరి గుట్టకు రండి. ఎవరైతే డబ్బులు ఇచ్చారో జగద్గిరి గుట్టకు వచ్చి ఇన్ని డబ్బులు ఇచ్చామని మీరు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వండి. ఈడ గుడి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏం కడతలేము.
అదే
ఆ గుడి పేరు చెప్పుకొని ఇప్పటికీ డబ్బులు వసూలు చేస్తున్నారట.
రీసెంట్గా రెండు రోజుల క్రితం కూడా ఒక వ్యక్తి వచ్చి గుడి కోసం మేము ఓ పదివేలు ఇచ్చినామని చెప్పి ఒక ఆయన వచ్చిండు. మొన్న ఒక ఆయన, నిన్న ఒక ఆయన, ఇలా రోజు ఒకరు వస్తూనే ఉన్నారు. ఇట్లా అనవసరంగా ఆయన కాంటాక్ట్ డీటెయిల్స్, ఆయన ఫోన్పే, గూగుల్ పే నెంబర్లు అన్నీ ఇంకా ఛానల్స్లు ఉన్నాయి. అవన్నీ చూసి గుడ్డిగా నమ్మి ఎవరు ఆయనకు డబ్బులు వేయకండి పొరపాటున కూడా. ఇది ఆయన స్థలము కాదు, ఆయన ఊరు కాదు, ఆయనది ఇక్కడది ఏమి లేదు. ఆయన ఇక్కడ గత మూడు నాలుగు నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాడు. అది స్వామి పరిచయంతో. దొంగ రిజిస్ట్రేషన్ పేపర్లు తీసుకొని వచ్చి, జేసీబీని తీసుకొచ్చి ఈ గుడిని, ఈ యొక్క స్థలాన్ని ఆక్రమించుకుందామని తెలివిగా వచ్చిండు. కానీ దేవుడు అనేటోడు ఒకడు ఉంటాడు కదా, అందరినీ చూస్తాడు. నువ్వు వచ్చి ఏదో చేద్దాం అనుకున్నావు, అన్నీ ఇక్కడ నీ పప్పులు ఉడకవు కదా. దేవుడు అనేటోడు ఉంటాడు కాబట్టి చూస్తాడు.
తప్పకుండా తప్పకుండా ఉంటాడు.
ఎంతకు ఏం చేస్తావు అంతకు అనుభవిస్తారు. స్వామిని మోసం చేద్దాం అనుకున్నాడు, ఇప్పుడు నువ్వు ఎట్లయినా అనుభవిస్తావు దానికి. నువ్వు దేవుణ్ణి అడ్డు పెట్టుకొని సంపాదించుదాం అనుకున్నావు, ఏం సంపాదిస్తావు? జనాల దగ్గర ఎన్ని రోజులు మోసం చేస్తావు? ఒక్కరోజు రెండు రోజులు చేస్తావు. నువ్వు జీవితాంతం మోసాలు చేసుకుంటా బతుకుతావా? అది కాక ఉల్టా మళ్ళీ మా మీద కంప్లైంట్లు చేస్తావు. ఉల్టాగా నువ్వు మేము మోసం చేసినారని చెప్పేసి నువ్వు నువ్వు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే నీకే ఉల్టా అయింది అది. పోలీసు వాళ్ళు నిన్నే వేసుకున్నారు కదా, నువ్వే చక్కగా లేవు, నువ్వే దొంగ పూజలు చేస్తున్నావు అని చెప్పేశారు. మరి ఉల్టా మీరు నువ్వు ఛానల్కి పోయి మా గురించి ఉల్టాగా మాట్లాడుతున్నావు, మేము దొంగలం అని చెప్పేసి. దొ నువ్వు ఈ దొంగ పూజలు ఇవన్నీ చేయడం మానేయి ఫస్ట్. శివరుద్ర స్వామి నీకే చెప్తున్నాను, నువ్వు మా గురించి ఎలిగేషన్స్ చే చేసుకుంటా ఛానల్లో చెప్తున్నావు కదా, నువ్వు ఫస్ట్ ఆపేసేయి. నీకేం మంత్రాలు వచ్చు, ఏం తంత్రాలు యంత్రాలు వచ్చు? ఆడికొచ్చి నిమ్మకాయలు పట్టుకొని చేస్తా ఉన్నావు కదా సాయంత్రం రాత్రింబవళ్ళు, ఏమొచ్చు చెప్పు? దయ్యం ఉందంటావు, దయ్యాన్ని బంధిస్తా అంటావు, గుప్త నిధులు తీస్తా అంటావు. మరి నీకు అటు ఏడు జన్మలు ఇటు ఏడు ఏ జన్మలు చేస్తా? మరి ఫస్ట్ నీ జన్మ నువ్వు చూసుకో, అందరి జన్మలు పక్కన పెట్టు. ఎంతమంది ఇట్లా మోసం చేస్తావు? నువ్వు ఛానల్లో పట్టుకొని చెప్తున్నావు, రేపటి రోజున మొత్తం ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం శివరుద్రస్వామి ఏం చేసినది. మరి అన్ని తీయమంటే తీస్తాం. నువ్వు ఛానల్లో పట్టుకొని అన్ని ఛానల్స్ పోయి ఇంటర్వ్యూస్ ఇస్తున్నావు కదా, ఇట్లా ఈ స్వామిని ఈడి ఒక మూడు నెలలు ఉన్నందుకే ఇస్తుంటారమ్మంటే ఇల్లంతా నాదన్నావు. రేపటి రోజున అదే వేరే ఈ అంటే స్వామి ప్లేస్లో ఇంకొకళ్ళు తెలివి తక్కువలు ఉంటే నువ్వు ఆ గుడిని ఆక్రమించుకున్నటువంటి స్థలాన్ని కూడా ఆక్రమించుకున్నటువంటి, ఇక్కడ నుంచి ఎల్లగొట్టేటోనివి నువ్వు ఈ స్థలాన్ని దానికి ఈ దొంగ కాగితాలు చూపించి. ఇప్పటికైనా మీరు మారుతారని చెప్పేసి మేము కూడా ఏమన్నట్లే స్వామి కూడా వదిలేసిండు. ఇప్పటికైనా మీ లైఫ్ ఏందో మీరు చూసుకోండి. ఇట్లా జనాల మీద పడి, ఇట్లా వేరేటోళ్ళ గుడి స్థలాల మీద పడి ఇట్లా దోచుకొని ఇట్లా మోసం చేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్తున్నాను. మీరు కూడా ఏదైనా ఉంటే స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పేసండి ఆయనకి.
అదే
ఇప్పుడు కెమెరా ఉంది కాబట్టి చెప్పేసండి.
అదే శివరుద్ర గారు ఇప్పటివరకు తప్పు అయిపోయి అయిపోయి ఇప్పుడు నీ జాగాలో నువ్వు ఉండు మంచిది. దేవునితో జిల్లాకు ఆడద్దు, దేవుడు నీకు పనిష్మెంట్ ఇస్తాడు. నా నేను తప్పు చేస్తే నాకు కూడా ఇస్తాడు. అది ఎవరు చేసినా తప్పు అది. ఇప్పుడైనా నువ్వు మంచిగా ఉండి మంచి నీ జాగాలో నువ్వు ఉండి నీ ఏం చేసుకుని చేసుకో, ఇంకో గుడి కోసం దానికోసం చేయకు, బాగుంటుంది, దయచేసి చెప్తున్నా ఇంకోసారి అని చెప్తున్నా.
సో ఇప్పటిదాకా కూడా నీకు ఇన్ని వీడియోలకు మేము ఆ Google Pay, PhonePe, account details అన్నీ కూడా పెట్టినాం. నీకు వచ్చిన ఎన్ని డబ్బులు ఎన్ని లక్షలు కూడా తెలుసు. అయినా కూడా ఇప్పటిదాకా మేము అడగలేదు. నీ బ్రతుకు క్రేజర్ కోసం ఓకే వదిలేసినాం. అయినా కూడా అడగలే అంటే మంచిత మా మంచితనం అది. అది కూడా మీరు గుర్తు చేసుకోండి.